Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను చిత్రన్నంతో ఏమేమి కర్రీస్ తింటానో చూపెడుతున్నాను. నేనైతే లంచ్కి అయితే ఈరోజు egg fry egg fry and ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలతో ఉల్లిపాయలతో ఆ కర్రీ అయితే క్యాప్సికమ్ కర్రీ పెట్టుకొని తింటున్నాను. వెరీ టేస్ట్గా ఉంటుంది. పోపు అన్నంలోకి అసలు చికెన్ కర్రీ అయితే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. ఎగ్ ఫ్రై కూడా వెరీ టేస్టీగా ఉంటుంది. ఇలా తింటే ఉంటుంది అసలు లంచ్లోకి కానీ మార్నింగు బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే ట్రై చేస్తాను. ఇలా నేను చాలాసార్లు తిన్నాను. ఎగ్ ఫ్రైలోకి ఒక ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే ఉంటుంది అసలు. ఎగ్ ఫ్రై, ఉల్లిగడ్డ, ఇంకా ఇందులోకి పాపడాలు వేసుకొని తిన్నా కానీ, ఇంకా ఏంటంటే అప్పడాలు పెట్టుకొని తిన్నా కానీ వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ క్యాప్సికమ్ కర్రీతోనే ట్రై చేస్తున్నాను, బాగుంటుంది. ఇంకా పప్పులోకి కూడా చిత్రాన్నం బాగుంటుంది. ఇంకా ఎన్ని రకాలుగా ట్రై చేయొచ్చు మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలా ట్రై చేశాను ఈరోజు. ఇంకా ముందు ముందు అయితే నేను వెరీ ఇంకా చాలా పోటీలు నాకు నేనే పోటీ పెట్టుకుంటాను. ఎన్ని నిమిషాలు అవుతుంది, అసలు ఎలా అవుతుంది అనేది పోటీ పెట్టుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇలా చిత్రాన్నం అయితే చేసుకున్నాను. చిత్రాన్నం బాగా టేస్టీగా ఉంది. నాకైతే బాగా ఇష్టము. మీకు కర్రీస్ ఏం లేనప్పుడు ఇలా వెంటనే వేడి వేడి పోపన్నం వేసుకొని తినండి, బాగుంటుంది. చికెన్ కర్రీలోకి కానీ మటన్ కర్రీలోకి కానీ ఇంకా చాలా రకాలుగా ట్రై చేయొచ్చు. చూసారా, మొత్తం అసలు తినేస్తున్నాను. ఇలా తింటున్నాను చూడండి, స్పీడ్ స్పీడ్గా. అసలు వేడి వేడి అయితేనే బాగుంటుంది, చల్లారితే బాగుండదు. ఇంకా ఎవరెవరికి ఈ చిత్రాన్నం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇష్టం లేని వాళ్ళు కూడా మాకైతే ఇది ఇష్టం ఉండదని చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఏంటంటే ఈ చిత్రాన్నంలో ఇంకా ఏమేమి పెట్టుకొని తింటారో మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే పప్పులోకి అయితే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉల్లిగడ్డ పెట్టుకొని తింటూ క్యాప్సికమ్ కర్రీలోకి వెరీ టేస్టీగా ఉంది. ఏ కర్రీలోకి కానీ అయినా సరే బాగుంటుంది. మనం ఏ కర్రీ చేసుకున్నా ఇలా మనకు కారం స్పైసీగా కావాలి అనుకున్నప్పుడు వెంటనే చేసేసుకోండి.
ఎంత మంచి పోపన్నం నేనైతే లంచ్లోకి తింటున్నాను ఇవాళ. మీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ పిల్లలకు ఏమీ కర్రీస్ లేనప్పుడు టిఫిన్ బాక్స్లోకి కానీ ఇలా చిత్రాన్నం చేస్తాము. నేనైతే మార్నింగు మా పిల్లలకు అసలు కర్రీస్ తొందరగా కానప్పుడు ఇలా చిత్రాన్నం అయితే చేసి పెడుతుంటాను. వాళ్ళకు చాలా ఇష్టము. దీన్నైతే చాలా రకాలుగా చేయొచ్చు. ఈ వీడియో మీకు కావాలనుకుంటే తేజ కిచెన్లోకి వెళ్ళి తేజ కిచెన్ అని స్పేస్ కొట్టకుండా తేజ కిచెన్ అని డైరెక్ట్ కొడితే తేజ కిచెన్ అనే ఛానల్ వస్తుంది. అందులో కూడా మీరు చూసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఇది బాగా నచ్చిందని మా నా అన్నం అయితే అయిపోయింది, నా చిత్రాన్నం అయితే అయిపోయింది. త్వరగానే కంప్లీట్ చేశాను, ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేశాను. అసలు పోటీ పెట్టుకుందాం అనుకున్నాను కానీ పోటీ పెట్టుకోలేదు. ఇలా ఏమేమి చేయాలో చెప్పేశాను. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుని, ఇది కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like, share, subscribe.